మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు కర్షక పరిషత్ చైర్మన్ గా వ్యవహరిస్తున్న సమయంలో ప్రజల్లోకి వెళ్లి వారు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు, వారికి లబ్ధి చేకూరాలంటే ఏ విధంగా కృషి చేయాలన్న దాని గురించి 40 మంది సభ్యులతో ఒక టీం ఏర్పాటు చేశారు. ఆ 40 మంది సభ్యులు ప్రతి ఊరు, ప్రతి గడపకు వెళ్లి రైతుల వద్దకు మీకేం సాయం కావాలని అడిగి తెలుసుకుని ఆ రిపోర్టర్ని చంద్రబాబు నాయుడికి దృష్టికి తీసుకెళ్లారు. అందులో ఆసక్తికరమైన సంఘటన ఏంటంటే ప్రతి ఇంటికి రెండు ఆవులు ఇప్పించాలని నిర్ణయించారు. ఆ రోజు ఆ నిర్ణయం తీసుకుని సబ్సిడీ లోను ద్వారా రైతులకు ఇంటికి రెండు ఆవులు ఇవ్వడం వలన తద్వారా కుటుంబం ఆదాయం నెలకి 20,000 మేరకు రావడం జరిగింది. అలాంటి మేధాశక్తి కలిగిన చంద్రబాబు నాయుడు పట్ల ప్రజలు ఆకర్షితులై ఆయనకి వెన్నంటే ఉంటూ కుప్పం శాసనసభ్యులుగా నిత్యం అవకాశం కల్పిస్తూ వస్తున్నారని తెలిపారు. Kuppam single window chairman V Krishnamurthy నాకు సింగిల్ విండో చైర్మన్ గా అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. వి కృష్ణమూర్తి ఈయన గతంలో ఎంపీటీసీగా, బూత్ ఇన్ఛార్జిగా పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ప్రజలతో ఉంటూ నిత్యం ప్రజా సమస్యల పరిష్కార మార్గం కొరకు తపిస్తూ వచ్చేవారని తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడినందుకు, నన్ను గుర్తించి నాకు రైతులకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు వారికి రుణపడి ఉంటానని, వారికి ఎటువంటి మాట రానివ్వకుండా రైతుల పక్షాన నిలబడి సేవ చేస్తానని కుప్పం సింగిల్ విండో చైర్మన్ తెలిపారు. నేను ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చాను. రైతును కాబట్టి రైతుల సమస్యలు తెలుసు కాబట్టి రైతులకు ఏ విధంగా మేలు జరగాలో ఆ ప్రాథమిక వ్యవసాయ సంఘం బ్యాంకు ద్వారా ఇటు బ్యాంకుకి అటు రైతులకి లబ్ధి చేకూరేలా కృషి చేస్తామని తెలిపారు. అనంతరం Kuppam single window chairman V Krishnamurthy ప్రసంగించారు.
నాకు సింగిల్ విండో చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారాలు. నాకు ఈ అవకాశం రావడానికి కృషి చేసినటువంటి PS Muniratnam RTC vice chairman గారికి, కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ విప్ గారికి, ఉడా చైర్మన్ డాక్టర్ సురేష్ బాబు గారు సార్ గారికి, కుప్పం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు సింగిల్ విండో చైర్మన్గా అవకాశం రావడానికి కారణాలు పార్టీతో అవినాభావ సంబంధాలు. కుప్పం చంద్రబాబు నాయుడు కుప్పం ఎమ్మెల్యేగా కండక్ట్ చేసే ముందు నేను ఒక కార్యకర్తగా జెండా పట్టుకుంటూ ఆయన వెనుక నడవడం జరిగింది. దాంతోపాటు కుప్పం నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలని ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు మా ముందర ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి పెట్టినారు. దానికి మా పిఎస్ మునిరత్నం గారు ఒక టీం లీడర్గా మమ్మల్ని 40 మంది పిల్లోల్ని సెలెక్ట్ చేసుకొని కుప్పాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, చేస్తే మనం ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతాము, అనే దీనిపైన మాకు 40 రోజులు శిక్షణ ఇచ్చి, ఆ శిక్షణ ద్వారా మేము శిక్షణ పొంది తెలుగుదేశం పార్టీకి అంకితభావంతో పనిచేసి ప్రతి డోర్ టు డోర్ గ్రామంలో పశువులు పెంపకం గురించి చంద్రబాబు నాయుడు ఇంటికి ఒక ఆవు పట్టిస్తాము, ఇంటికి రెండు ఆవులు పట్టిస్తామని చెప్పినారు. దాన్ని బట్టి సర్వే తీసినాం. అప్పుడు గ్రామంలో ఏం సమస్య ఉంది దాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోయిన తర్వాత ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారు మాకు కుప్పం కావాల్సింది ఇక్కడ వెనుకబడిన ప్రాంతము, వర్షాలు లేదు, నీళ్లు లేదు, బోర్లు వేసుకుంటే 1000 అడుగులు వేయాలా అనే కాన్సెప్ట్తో మేము అన్ని సర్వే చేసి ఆ సర్వేని సార్ ముందు పెట్టినాము. అదే దీంతోనే హెరిటేజ్ కుప్పానికి తీసుకొచ్చి హెరిటేజ్ ద్వారా ప్రతి ఇంటికి రెండు ఆవులు ఉండాలా, రెండు ఆవులు పట్టించాలని చెప్పి చంద్రబాబు నాయుడు కాన్సెప్ట్తో అదేవిధంగా మేము సర్వే తీసి 40 మంది సభ్యులు ప్రతి విలేజ్కి పోయి మేము సర్వే చేసి సార్ ముందు పెడితే అదే తీసిందే తడవుగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి పాలు ఉండాలా, రెండు ఆవులు పట్టించాలా, దాని ద్వారా వాళ్ళ ఆర్థికంగా పైకి ఎదగాల అనే కాన్సెప్ట్తోనే ఆ రోజు పూర్తిగా పాలనేదే లేకుండా ఉంటే హెరిటేజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు కుప్పంలో కనీసం 20 డైరీల దాకా ఉందంటే అది చంద్రబాబు నాయుడు చొరవ. అంతకుముందు కూలి చేసుకునే పరిస్థితులు, కట్లు మోసుకునే పరిస్థితులు, అడవుల్లో పోయి బొగ్గులు కాల్చుకుంటూ వాళ్ళ జీవనాలు సాగించుకునేవాళ్ళు. చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే, చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత పూర్తిగా అడవికి పోయేవాళ్ళే లేకుండా ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి ఆడవారికి అండగా నిలబడి వారి ముఖంలో చిరునవ్వు వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేసినారు. అదే తడవుగా ఆర్టీసీలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్తగా మహిళలకి రాష్ట్రమంతా ఫ్రీగా తిరిగే విధంగా, కాకపోతే ఎలక్షన్ దీంట్లో వచ్చి జిల్లా వరకు మాత్రమే పెట్టినారు. ఆయన చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్ర రాష్ట్ర మహిళలు తిరగాల, వాళ్ళు ఆర్థికంగా బాగుండాలంటే వాళ్ళు సేవ్ కావాలా అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేసి మంచి పథకము ప్రజల్లో మంచి చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తూ ఉంది. దీన్ని ఇదే విధంగా నడిపిస్తూ ప్రజల్లో మంచిగా ఉండి కుప్పంలో మ్యాక్సిమం 1,00,000 ఓట్లని అందుకునే దానికి చంద్రబాబు నాయుడు అడుగులు ఖచ్చితంగా ఆయనతో మేము కూడా నడిచి కుప్పంలో ఉండే ప్రతి ఒక్కరూ చంద్రబాబు గురించి చర్చించుకుంటా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే తల్లికి వందనం అయింది. నెక్స్ట్ మహిళలకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పినా దానిపై కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం 6 హామీలు, సూపర్ సిక్స్ హామీలను సూపర్ పవర్గా ముందుకు తీసుకుని పోయే విధంగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తూ ఉన్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు కుప్పానికి హంద్రీనీవా జలాల్ని ఈ నెల 31 లోపల తీసుకురావాలని చెప్పే ప్రయత్నాలు జరుగుతూ ఉంది. ఒకటి రెండు రోజులు లేట్ అయినా కూడా ఖచ్చితంగా ప్రతి చెరువుకు నీరు అందించేందుకు చంద్రబాబు నాయుడు కృషి చెప్పలేము, ఎవరి వల్ల కాదు. చంద్రబాబు నాయుడు కృషి వచ్చిన సంవత్సరంలోనే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కుప్పానికి ప్రతి చెరువుకు నీరు అందించాలనే దృఢ సంకల్పంతో ప్రయత్నాలు సాగిస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఒక కాలువని అబ్జర్వేషన్లో పెట్టి 10 కిలోమీటర్లకు ఒక మనిషి కాంటాక్ట్ ఇచ్చి తొందరగా కుప్పానికి నీళ్లు చేరాలా, నా కుటుంబము మా కుటుంబంలో నీళ్లు లేకుండా ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు కంకణం పెట్టుకొని మంచి మనసుతో కుప్పానికి నీరు అందిస్తూ ఉంటే ఇంకా అంతకంటే కుప్పానికి ఏం లేదు. ఎందుకంటే 3 రాష్ట్రాల కూడిలో ఉంది, ఇక్కడ నీళ్లు లేదు, వ్యవసాయ భూములు తక్కువ. చంద్రబాబు నాయుడు కృషితో ఇక్కడ ఏర్పాటు రావడము, ఇండస్ట్రియల్ కారిడార్ కావడము, అదేవిధంగా హంద్రీనీవా జలాల ద్వారా రైతులకు నీళ్లు వచ్చిందంటే ఇంకా ఇప్పుడు కొన్ని లక్షల లీటర్ల దాకా వస్తూ ఉన్నాయి. అది రెట్టింపు దశకు చేరి ఇంకా శ్రీజ మిల్క్ డైరీని కూడా ఇంకా పెద్దగా తీసుకొచ్చి ప్రతి కుటుంబము ఆర్థికంగా ఎదగాల, ఒక పారిశ్రామికవేత్తలుగా తయారు కావాలనే కాన్సెప్ట్తోనే చంద్రబాబు నాయుడు కొత్త కొత్త విధానాలకు శ్రీకారం చుడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడికి జీవితాంతం రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇక్కడ 1000 అడుగులు వేస్తే నీళ్ళు రావడం కష్టం. మేము వేసినాము, గ్రామానికి ఒక బోర్ వేస్తే 1200 అడుగులు వేసినాం, ఒక ఇంచు నీళ్ళు వచ్చింది. అట్లాంటప్పుడు అదే నీళ్ళు తీసుకొస్తే బోర్లు వేసే పని ఉండేది, చెరువుల్లో నీళ్లు ఉంటే బావుల్లో సరిపోతాయి, ఉండే బోర్లే మొత్తం పికప్ అయిపోతే సస్యశ్యామలంగా కుప్పం తయారవుతుంది. ఎయిర్పోర్ట్ ద్వారా పూల రైతులు కానీ, వెజిటేబుల్ రైతులు కానీ ప్రతి రైతు ఆర్థికంగా ఎదిగేకి, ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి, ఇండస్ట్రీలు రావడానికి గల కారణాలు కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడుకి హృదయపూర్వక నాకు చైర్మన్ అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. నాకు చైర్మన్గా అవకాశం కల్పించినప్పుడు ప్రజలతో మమేకమై ప్రజల కోసం ఈ సొసైటీ ద్వారా ఏ విధమైన సదుపాయాలు ఉన్నాయి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు చేరువయ్యే విధంగా లోటుపాట్లంతా సరిదిద్ది రైతులకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన చంద్రబాబు నాయుడుకి ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ పేరు తేనేయకుండా ప్రయత్నాలు చేస్తా. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం అడుగుజాడల్లో నడుచుకుంటూ అధిష్టానానికి మంచి పేరు తెచ్చే విధంగా ప్రయత్నిస్తా. సరే, నా వంతు బాధ్యతగా నాకు ఆ బాధ్యత అప్పగించినందుకు రైతులకు కావాల్సినవి ఇప్పుడు బ్యాంక్ ద్వారా 1,57,00,000 రూపాయలు, 1,57,00,000 రూపాయలు క్యాపిటల్, లోన్స్ 9,60,00,000 రూపాయలు, 9,60,00,000 రూపాయలు, ఇన్వెస్ట్మెంట్ 2 కోట్ల రూపాయలు. నెక్స్ట్ గోల్డ్ రుణాలు విరివిగా రైతులకు వచ్చిన తక్షణం ఇబ్బందులు పెట్టకుండా, వాళ్ళు గోల్డ్ తీసుకొచ్చారంటే 10 నిమిషాల్లో గోల్డ్ రుణాలు ఇచ్చే విధంగా, ఫర్టిలైజర్ యూరియా, డిఏపి ఎరువులు సీజన్లు ఏ సీజన్కి అయితే ఉంటుందో ఆ సీజన్లో మేము తప్పనిసరిగా సొసైటీలో ఎరువులు రైతులకు అందుబాటులో ఉంచుతాము. ఎంఆర్పి రేట్ ద్వారానే విక్రయిస్తాము. ఖచ్చితంగా రైతులకు ఇంకా ఎందుకంటే ఇప్పుడే మేము కొత్తగా జాయిన్ అయినాము. ఇంకా లోటు బోట్లంతా గుర్తించి ఎన్ని సౌకర్యాలు అయితే చేయొచ్చు అన్ని సౌకర్యాలు కూడా మా లీడర్స్ ద్వారా చర్చించి కుప్పాన్ని అభివృద్ధి బాటలో సొసైటీని నడిపించేందుకు తన వంతు కృషి చేస్తాను. ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ సార్ గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.